హాయ్, హలో, నమస్తే, welcome to Watch 9 TV news. నేను లావణ్యారెడ్డి. సో ఇప్పుడు ఎక్కడ చూసినా పబ్లిక్లో పుష్ప 2 మానియా వినిపిస్తోంది. అయితే పుష్ప 2లో డైలాగ్స్ మెగా ఫ్యామిలీ ఇంట చిచ్చు పెట్టాయంటే అవుననే తెలుస్తోంది. సో పుష్ప 2 ఫ్రీ ఈవెంట్స్లో మెగా ఫ్యామిలీ ఎక్కడా కూడా కనిపించలేదు. సో పుష్ప 2 రిలీజ్లో కూడా ఎక్కడా కనిపించలేదు. అట్లీస్ట్ షూటింగ్లో కానీ లేదా అల్లు అర్జున్ విష్ చేయడానికి కూడా ఎక్కడా మెగా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అసలు వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడా కనిపించలేదు. సో ఎన్నికల ఆఫ్టర్ ఏపీ ఎలక్షన్స్ నుండి అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ లాగానే ఉంది చూస్తుంటే ఇష్యూ అంతా. ఇప్పుడు పుష్ప 2 డైలాగ్స్ ఇది మరింత రెచ్చగొట్టేలా ఉన్నాయి. ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్, ఈ డైలాగ్ ఎక్కువగా చిరంజీవిని ఉద్దేశించే ఈ డైలాగ్ రాశారు, ఈ డైలాగ్ చెప్పాడు బన్నీ అనే చర్చ జరుగుతోంది ఇప్పుడు పబ్లిక్లో. అయితే అంతేకాదు, మూవీలో కొన్ని డైలాగ్స్ ఏకంగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించినట్టుగా పెట్టారా అని తెలుస్తుంది. అనంతపురంలో గుండు కొట్టిస్తా అనే డైలాగ్ ఎక్కువగా పవన్ కళ్యాణ్ని ఉద్దేశించే ఈ డైలాగ్ చెప్పాడా బన్నీ అనే విషయాలు కూడా వినిపిస్తున్నాయి నెటిజన్ల నుండి. అయితే నువ్వెంత పావలాగాడివి అంటూ మరో డైలాగ్ కూడా ఇప్పుడు పెద్ద చర్చకి తెరలేపింది. సో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఆ డైలాగ్లు పెట్టారా, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి నేనే బాస్ అంటూ ఇదంతా మెగా ఫ్యామిలీని ఉద్దేశించే ఈ డైలాగ్స్ రాశారనే చర్చ మొదలైంది ఇప్పుడు పబ్లిక్లో. అటు ఏపీ ఎలక్షన్స్ తర్వాత, ఆఫ్టర్ ఏపీ ఎలక్షన్స్ తర్వాత బన్నీకి మెగా ఫ్యామిలీకి పడ్డం లేదు అనే ఇష్యూస్ అయితే కొంచెం బయటికి రావడం జరిగింది. సో కానీ దీనిపై ఎటువంటి స్పష్టత అనేది మనకు లేదు. సో ఇప్పుడు రీసెంట్గా మెగా ఇంట చిచ్చు పెట్టాయి ఈ డైలాగ్స్. సో పుష్ప డైలాగ్స్ పై ఇప్పుడు తీవ్ర దుమారం చెలరేగుతుంది. మెగా ఫ్యామిలీ అభిమానులు కానీ అటు పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ తీవ్రంగా ఖండిస్తున్నారు ఈ డైలాగ్స్ని. ఇక పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి, పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి మెగా ఫ్యామిలీ అందరూ కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ప్రచారం చేయడం జరిగింది. నాగబాబు అయితే 1 మంత్ నుంచి కూడా అక్కడే ఉండి సపోర్ట్గా ప్రచారంలో పాల్గొనడం, ఆల్మోస్ట్ అందరూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ ప్రచారంలో పాల్గొన్నారు. అయితే ఇటు పుష్ప ఫ్యామిలీ నుంచి, బన్నీ ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా ప్రచారంలో పాల్గొనడం కానీ వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ ఎవ్వరూ చేయలేదు. పుష్ప 2లో బిజీగా ఉన్న, షూటింగ్లో ఉన్నా అని చెప్పి బన్నీ రాకపోవడం జరిగింది అంటూ కూడా అప్పుడు చర్చనీయాంశమైంది ఇష్యూ. కానీ అదే బన్నీ నంద్యాలలో శిల్పా కుటుంబానికి చెందిన ఒక పర్సన్, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఒక పర్సన్కి సపోర్ట్గా తన ఇంటికి వెళ్ళి ఒక 1-2 అవర్స్ స్పెండ్ చేయడం జరిగింది. సో ఈ ఇష్యూలో అక్కడ భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ కానీ పబ్లిక్ ప్రేక్షకులు కానీ బన్నీని చూసేందుకు ఎగబడుతూ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ క్రమేణా కొంత ఇష్యూ జరిగి బన్నీ మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది నంద్యాల పోలీసులు. అయితే అక్కడ నంద్యాలకు వెళ్ళిన అల్లు అర్జున్ మటుకి పిఠాపురానికి మాత్రం రాలేదు. సో అక్కడే వాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ ఏర్పడింది అనే ఊహాగానాలు కూడా వినిపించాయి. బట్ ఇప్పుడు రీసెంట్ గా పుష్ప 2 డైలాగ్స్ చూస్తే ఇదంతా నిజమే అని ఖచ్చితంగా చెప్పొచ్చు అంటున్నారు. ఇవి ఖచ్చితంగా చిరంజీవి ఫ్యామిలీని ఉద్దేశించే ఈ డైలాగ్స్ అంటూ కూడా ఫైర్ అవుతున్నారు మెగా అభిమానులు అండ్ పవన్ కళ్యాణ్ అభిమానులు. వెంటనే వాటిని పుష్ప 2 మూవీ నుండి తొలగించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎప్పుడూ లేనంతగా పుష్ప 2 ఈవెంట్స్ లో బన్నీ చాలా సక్సెస్ సాధించాడు. ఓన్ గానే తను పుష్ప 2 ఈవెంట్స్ నిర్వహించాడు బన్నీ. సో ఎక్కడా కూడా చిన్న కాంట్రవర్సీకి కూడా చోటు ఇవ్వలేదు బన్నీ ఈవెంట్స్ లో కూడా. బట్ రీసెంట్ గా పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ డైలాగ్స్ వల్ల పెద్ద ఇష్యూ జరుగుతుంది. సో ఇవన్నీ మెగా ఫ్యామిలీని ఉద్దేశించే డైలాగ్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇవి మూవీ నుండి డైలాగ్స్ తొలగించాలంటూ డిమాండ్ చేస్తున్నారు పబ్లిక్.